Hello friends, welcome to ELIP property. Friends, మన జూబ్లీ హిల్స్కి కనెక్టెడ్గా ఉన్న కాకతీయ హిల్స్ లొకేషన్లో మనకు హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక బ్రాండ్ న్యూ స్టాండలోన్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకి ఇండిపెండెంట్ ఫ్లోరు 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన కాకతీయ హిల్స్ వచ్చేసి మనకి ఇటు జూబ్లీ హిల్స్కి కనెక్టెడ్గా ఉంటుంది. అటు మాదాపూరు, హైటెక్ సిటీకి మనకు నియర్ బై లొకేషన్లో ఈ కాకతీయ హిల్స్ అనేది లొకేట్ అయి ఉందండి. అందులో మనకు 40 ఫీట్ అప్రోచ్ రోడ్ తోటి 500 square yards land ఏరియాలో G+5 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి మనకు ఒక ఇండిపెండెంట్ 3 BHK flat, total అపార్ట్మెంట్లో మనకు 5 ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసింది. గ్రౌండ్ లెవెల్ మొత్తం కంప్లీట్గా కార్ పార్కింగ్కి స్పేస్ వదిలేసి మిగిలిన ఫ్లోర్స్ అన్ని మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. అపార్ట్మెంట్ వైజ్గా మన కమ్యూనిటీస్ చూసుకుంటే power backup, CCTV surveillance, elevator facility, ఇండివిజువల్గా మనకు బోర్ వాటర్ ఫెసిలిటీ ప్లస్ మనకు మంజీరా వాటర్ కనెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండి. అండ్ ఇందులో ఫ్లాట్స్ కూడా మనకి East facing మెయిన్ ఎంట్రన్స్తోనే కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకు 3000 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి ఈ 3 BHK flats construction చేశారు. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్ ఇన్సైడ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు లివింగ్ ఏరియా, స్పేషియస్గా మనకు dining space, open kitchen, kitchen అటాచ్డ్గా మనకు యూటిలిటీ స్పేసు అండ్ అటాచ్డ్గా మనకు స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇమీడియట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఫ్లాట్ కండిషన్ అయితే మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లోనే ఉంది. మన హైటెక్ సిటీ, మాదాపూర్ ఈ IT కారిడార్కి నియర్ బైగా మనకు ప్రైమ్ లొకాలిటీలో మనకు ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉందండి. ఇలాంటి లొకేషన్లో మనకు ఎవరైతే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇందులో 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. మీకు బెడ్రూమ్ వైజ్గా మీకు ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మనకు 2 సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవిజన్ ఇక్కడ ఇచ్చారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ఉంది. నెక్స్ట్ దీని ఆపోజిట్గా మనకు సెకండ్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి.
ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ 500 స్క్వేర్ యార్డ్స్లో మనకు total G+5 floors construction, each ఫ్లోర్కి ఒక ఫ్లాట్ చొప్పున కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఈ 3000 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా ఉన్న ఫ్లాట్ ఏదైతే ఉందో దీనికి ల్యాండ్ షేర్ వచ్చేసి 100 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. మనకి ఇండిపెండెంట్ ఫ్లోర్ లాగా ఎవరైతే 3 BHK flat కానీ 4 BHK flat కోసం కానీ మాదాపూర్, కాకతీయ హిల్స్, జూబ్లీ హిల్స్ ఎక్స్టెన్షన్లో ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మొత్తం ఫ్లాట్లో ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు రెడీ టాక్ పాయింట్ కండిషన్లో ఉన్న ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ డెడికేటెడ్ కారిడార్ స్పేస్ ఉందండి. అండ్ చుట్టూ మనకు maximum standalone apartments, semi gated apartments locate అయి ఉన్నాయి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్, ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.